Praise the Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో మీ అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మీ యొక్క గ్రంథాలు మీరు తెరిచినట్లయితే సామెతల గ్రంథం 13వ అధ్యాయము 22వ వచనం, Proverbs chapter 13 verse 22. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును, పాపాత్ములు ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. A good man leaves an inheritance to his children's children, but the sinner's wealth is laid up for the righteous. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, కొన్నిసార్లు వాక్యాన్ని చదువుకుంటూ వెళ్ళిపోతాం కానీ దాన్ని ఆలోచన చేయలేని పరిస్థితి. ఇక్కడ వాక్యం చాలా క్లియర్గా చెప్తుందండి, మంచివాడు తన పిల్లల పిల్లలకు తన ఆస్తిని ఇవ్వగలిగే సామర్థ్యం కలిగి ఉంటాడట. అదే విధంగా చెడ్డవాడు తన ఆస్తి ఎవరికి ఇవ్వడట, ఆ ఆస్తి ఎక్కడికి వెళ్ళిపోద్దో తెలియదు కానీ ఫైనల్గా అది నీతిమంతుల కోసం దాచబడి ఉంటుంది. కొంచెం విచిత్రంగా ఈ మాటలు అనిపిస్తున్నప్పటికీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మంచివాడంటే ఎవరండి అంటే యథార్థంగా సంపాదిస్తూ తన యొక్క ఉద్యోగంలో కావచ్చు, తన వ్యాపారంలో కావచ్చు, తన చేతి పనుల్లో యథార్థంగా సంపాదిస్తూ ఉదారంగా ఉంటూ ఇతరులకు దానం చేస్తూ జీవించేవాడు మంచివాడు. దేవుని కోసం జీవించేవాడు మంచివాడు. అటువంటి వ్యక్తి తాను సంపాదించినప్పటికీ తన ధనమును ఆ యొక్క ఇల్లు కావచ్చు, బంగ్లాలు కావచ్చు, పంట పొలాలు కావచ్చు, ఏవైనా వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి తన పిల్లలకి ఇస్తాడట. తన పిల్లలు కూడా తన పిల్లలకి ఇస్తారంట. అంటే మనవళ్ళు మనవరాళ్ళకు కూడా తన ఆస్తి షేర్ అవుతుంది. అంటే ఆ ఆస్తి బయటికి వెళ్ళిపోవట్లేదు, ఆ ఆస్తి తన కుటుంబంలో వారసత్వంగా వెళ్తూ ఉంది. అదే రీతిన ఎవడైతే పాపాత్ముడు తన సంపదను సంపాదించుకుంటాడో, ఇతరులను మోసం చేసి, పాపం చేసి, ఇతరులను నమ్మించి ధనం తీసుకొని చిట్టి పాటలు ఇంకేదో చేసి ఐపీలు పెట్టి వెళ్ళిపోతున్నారు చాలామంది. అలా చేసినోడి యొక్క ఆస్తి పెరుగుతుందేమో అని అనుకుంటుండొచ్చు, కానీ వాక్యం సెలవిస్తూ ఉంది ఏమనంట, వాళ్ళ ఆస్తి వాళ్ళు కూడా తినరు, వాళ్ళ కుమారులు కూడా తినరు, వాళ్ళ పిల్లల పిల్లలు తినరు. మరి ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే వాళ్ళ ఆస్తి నీతిమంతుల కోసం దాచిపడి ఉంటుంది, మరలా మంచోళ్ళకే వచ్చేస్తుంది అన్నమాట. సో ఎవరైతే పాపంతో సంపాదించి మేము గొప్పలం అవుదాం అనుకుంటున్నారో వాళ్ళంత ఫూలిష్ లేదా వాళ్ళంత పిచ్చితనం కలిగిన వ్యక్తులు లేరు అని మనం తెలుసుకోవాలి. ఎవరైతే యథార్థంగా సంపాదిస్తున్నారో, యథార్థంగా తమ యొక్క జీవితాలు గడుపుతున్నారో, న్యాయంగా తూనికరాలు కలిగి ఉంటున్నారో వారందరూ కూడా ఉన్నతంగా అద్భుతంగా ఆశీర్వదింపబడతారు. అంత మాత్రమే కాదట, వాళ్ళ పిల్లలు పిల్లలు కూడా ఆశీర్వాదకారకంగా మారబోతా ఉన్నారు. మరి నువ్వే స్థితిలో ఉన్నావు? నీ పిల్లలకి ఇచ్చే వ్యక్తిగా ఉన్నావా లేదా స్పాయిల్ చేసే వ్యక్తిగా ఉన్నావా? నీ యొక్క రక్షణ విషయంలో కావచ్చు, నీ యొక్క ఆత్మీయత విషయంలో కావచ్చు, నీ పిల్లలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి, ఉదాసీనత కలిగి ఉండాలి, పరిచర్యలో వెతుకుతూ ఉండాలి. అప్పుడు నీవు నీతిమంతుడివిను మంచివాడివిగాను దేవుని దృష్టికి ఉన్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నిన్ను మాత్రమే కాదు, నువ్వు సంపాదించిన కష్టార్జితాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడట? దాచిపెడతాడు. కొంతమంది కష్టార్జితం చిల్లుల సంచిలో వేసినటువంటి ధనం వలె ఉంటుంది. వాళ్ళు ఎంత ప్రయత్నించినా వెనక నుంచి వెనక నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే దేవుడు అలా వెళ్ళిపోకుండా వాటిని గద్దించగలడు. నీ కష్టార్జితాన్ని నువ్వే అనుభవించలాగున దేవుడు చేస్తాడు, నీ పిల్లలు అనుభవించలాగున దేవుడు చేస్తాడు. కాబట్టి వాక్యాన్ని గ్రహించి దేవుని కోసం జీవిస్తూ యథార్థంగా నువ్వు ఏదైతే పని చేస్తున్నావో దాంట్లో యథార్థతను కనపరుస్తూ ఉండు. నువ్వు అత్యధికంగా ఆశీర్వదింపబడతావు. దేవుడి మాటలు దీవించునుగాక ప్రార్థిస్తాను. ఉన్నతుడ స్తోత్రాలు నాయన. అవును ప్రభువా, అయ్యా యథార్థంగా పనిచేసే హృదయం ప్రతి బిడ్డకు దయచేయండి. వారి పిల్లలు పిల్లలు వారి ఆస్తిని అనుభవించుటకు కృప చూపించండి. అయ్యా వారిని జ్ఞానంతో నింపండి నాయన. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యం వారికి దయచేయండి. బలహీనతల నుంచి విడిపించండి. ఆర్థికపరమైన కష్టాల నుంచి విడుదల దయచేయండి. ఎస్ లార్డ్, ప్రయాణాలను ప్రయత్నాలను కూడా దీవించండి. కుటుంబంలో నెమ్మదిని ప్రశాంతతను దయచేయమని యేసునామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి. Amen, amen. May God bless you all. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.